నమస్కారం, నా పేరు త్రిష. channel9 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. నెల్లూరు సారాయి అంగడి సెంటర్లో హత్యకు గురైన వాసు నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్లోనే చక్రబంధంలో చిక్కుకున్నట్లు తెలుస్తోంది. వాసు మరో వ్యక్తి మధ్య గతంలో గొడవ జరిగింది. ఈ గొడవ కారణంగానే వాసు జేవీఆర్ కాలనీ నుంచి సారాయి అంగడి సెంటర్కు కాపురాన్ని మార్చాడు. ఈ నేపథ్యంలో వాసు హత్య నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. అయినా మృత్యువు వాసుని కబలించేసింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. హత్య జరిగిన రోజు వాసు కార్ డ్రైవింగ్ కి వెళ్ళొచ్చి అర్ధరాత్రి సమయంలో టిఫిన్ కోసం ఆర్టీసీ బస్టాండ్కు వెళ్లాడు. అక్కడ టిఫిన్ చేసి తిరిగొస్తున్న సమయంలో ప్రత్యర్థి కంటపడ్డాడు. ప్రత్యర్థితో పాటు మరో 8 మంది ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్నారు. అతడు వాసుని చూసిన వీరంతా ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోనే వాసుపై దాడి చేశారు. ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఒక వాహనంలో ఎక్కించుకుని వాసుని కొట్టుకుంటూ సారాయి అంగడి సెంటర్ ప్రగతి నగర్కు తీసుకొచ్చారు. బ్రాందీ షాప్ సమీపంలో వాసుపై కత్తులతో దాడి చేశారు. విచక్షణ రహితంగా శరీరంపై 50 పోట్లు పొడిచినట్టు తెలుస్తోంది. అనంతరం వాసు మృతి చెందిన నేపథ్యంలో మృతదేహాన్ని సుమారు కిలోమీటర్ దూరంలో చెత్తలో వేసి తొక్కేసినట్టు సమాచారం. మృతుడు వాసుపై ఒక్కసారిగా 9 మంది దాడి చేసిన తరుణంలో ఇక్కడ వాసు తల్లడిల్లి చివరికి ప్రాణం విడిచినట్టు సమాచారం. ఇంత కక్షగా హత్య చేసినందుకు గల కారణాలు మరిన్ని బయటకు రావాల్సి ఉంది. ఇప్పటికే దర్గామిట్ట సిఐ రోసయ్య తనకున్న పరిజ్ఞానంతో పలు కోణాల్లో దర్యాప్తు ప్రారంభించారు. 5గురు ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్న మిగిలిన నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. హత్యకు గల కారణాలు ఏంటన్నది తెలియరావాల్సి ఉంది.